నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ వచ్చేసాయి. అందులో జనసేన అయితే ఎక్కడెక్కడైతే పోటీ చేశారో ఎమ్మెల్యేగా ఎంపీలుగా అన్ని స్థానాలను కూడా గెలుచుకుంది. సో tdp కూడా ప్రభంజనమే కురిపించిందనే చెప్పాలి. ఓవరాల్గా కూటమి అయితే ఆల్మోస్ట్ స్వీప్ చేసేసింది. ఆ ప్రభంజనం అనేది మనం అసలు కనీవిని ఎరుగునట్టుగా అనిపించిందనే అన్నారు చాలామంది అభిప్రాయపడ్డారు కూడా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అన్నారో విస్తుపోయేలా ఉంటాయి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు అనేది సేమ్ అలానే జరిగింది. సో మరి మంచి జోష్లో ఉన్నారు జనసేన వాళ్ళు ముఖ్యంగా, ఎందుకంటే పోటీ చేసిన అన్ని చోట్ల హైయెస్ట్ మెజారిటీతోనే గెలుపొందారు కాబట్టి. మరి జనసేన స్పోక్స్ పర్సన్ కూసంపూడి శ్రీనివాస్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి ఆ విన్నింగ్ని వాళ్ళందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
So పోటీ చేసిన అన్ని చోట్ల ఎమ్మెల్యేకి 21 స్థానాలు గెలుచుకున్నారు, ఎంపీకి 2 స్థానాలు పోటీ చేసి 2 గెలుచుకున్నారు. సో ప్రెస్ మీట్ కూడా చూసాము పవన్ కళ్యాణ్ గారిది, మీరు గెలిపించింది ఇది విజయం కంటే బాధ్యత నాకు ఎక్కువగా ఫీల్ అవుతున్నాను అన్నారు. సో ఆ ప్రెస్ మీటు అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీటు రెండు చూడడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్తోనే స్టార్ట్ చేద్దాం. సో ఎలా ఉన్నారు, ప్లాన్స్ ఏంటి, విన్నింగ్ అయిన తర్వాత బాధ్యత అన్నారు.
ముందుగానమ్మా, ఈ విజయంలోని కేవలం మా పార్టీ లేకపోతే తెలుగుదేశం పార్టీ, అది బీజేపీ వారు, అంటే మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి పనిచేశారు.
అవును
దాంతోపాటు ప్రజలు కూడా ఇచ్చారు, అధికారం ఇచ్చారు. దాంతోపాటు మీలాంటి మీడియా వారు ఉన్నారు. అంటే ఇవన్నీ కలిస్తేనే ఎంత అద్భుతమైనటువంటి విజయం. అధికారంలోకి వస్తామని చెప్పి మాకు మొదటి నుంచి నమ్మకం ఉంది. అధికారం ఇవ్వబోతుంది కూడా జగన్మోహన్ రెడ్డి మాకు చేతిలో పట్టుకొచ్చేలా మా చేతిలో పెట్టబోతున్నాడని చెప్పి మాకు ఉంది నమ్మకం ఉంది. కానీ ఇంత భారీ మెజార్టీలు అంటే ప్రజలు ఇంత కసిగా ఉన్నారా అనేటువంటిది నిజంగా ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఓట్లు అబ్బాయి లేదు, గ్రామీణ మహిళలు అందరూ కూడా అటే పథకాలు తీస్తున్నారు కదా అటే ఉంది అని చెప్పేసి అని కొన్ని మాయ మాటలు చెప్పడం మీకు గుర్తుందో లేదో. ఆఖరికి వైజాగ్లో ప్రమాణ స్వీకారం, అక్కడ లాడ్జీలన్నీ బుక్ అయిపోయినాయి, రోడ్లన్నీ ఖాళీలు లేవు, అక్కడ మొత్తం ఎయిర్ ఫ్లైట్ టికెట్స్ అన్నీ బుక్ అయిపోయినాయి, ఎన్ని అన్ని బెట్టింగ్ మాటలు ఎన్ని అవన్నీ మాట్లాడారు.
అవును
సరే, మేము ఎక్కడా తడబడలేదు, ప్రజలు అయితే స్పష్టమైన తీర్పిచ్చారు దాంట్లోని. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు విజయం అయిపోయిన తర్వాత మాట్లాడేది కూడా నిజంగా ఆయన చాలా ఎంత బాధ్యతగా మాట్లాడారంటే, ఇప్పుడు మనకి ఈ విజయం మనకి బాధ్యత ఇచ్చింది, అందుకని మనం అంటే నిజంగా విజయం వినయం నేర్పాలి, అంతేకాని గర్వం తలకెత్తకూడదు.
అవును
గర్వం తలకెక్కితే అధికారం లేకపోతే ఏదైనా గర్వం తలకెక్కితే ఏ విధంగా అడగదొక్కేస్తుంది అన్నది జగన్మోహన్ రెడ్డి గారే మంచి మనకి ఉదాహరణ, ఆయన పాలనే మంచి ఉదాహరణ అనేసి విషయం స్పష్టంగా చెప్తానే ఈరోజు ఎన్డీఏ మీటింగ్ ఉంది కాబట్టి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్దాం, రేపు పొద్దున్న పవర్ షేరింగ్ ఎలా ఉంటుందో ఏంటో అనేది డిస్కషన్స్ అన్నీ వాళ్ళిద్దరి మధ్య జరుగుతాయి, వాళ్ళ నిర్ణయాలన్నీ ఇది అవుతాయి. ఈరోజు కూడా మా పార్టీని నెగ్గినటువంటి 21 మంది ఎమ్మెల్యేలతోటి ఇద్దరు ఎంపీలతోటి పవన్ కళ్యాణ్ గారు సమావేశం ఏర్పాటు చేశారు, వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ. సరే, యాజ్ it is మీరు అడిగినట్టు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడుతా, ఇంకా బాధాకరం ఏంటంటే, ఆయన బాధాకరం మాట్లాడాడు అనుకోండి, ఇంకా బాధాకరం ఏంటంటే ఆ తప్పు అంతా ప్రజలదంటాడు ఆయన. నేను ఇన్ని ఇచ్చాను, అక్క చెల్లెములు ఏమైపోయినాయి, ఆ దీవెనలు ఏమైపోయినాయి, ఆ బాధ వర్ణనాతీతం ఆయన చూస్తుంటే. ఎవరైనా సరే రాజకీయాల్లో ఎటువంటి వాళ్ళైనా సరే ఓటమి చెందితే ఏమంటారంటే ఇది ప్రజా తీర్పు, ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నాం, మా తప్పిదాలు ఎక్కడున్నాయో మేము ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటాం, ప్రజల్లోనే ఉంటాం, ప్రజల గురించి పోరాడతాం అనేది మాట్లాడతారు ఎవడన్నా సహజంగా. ఇక దానికి భిన్నం, నేను అన్నీ ఇచ్చాను అంటే ఆయన ఏదో ఇడుపులపాయలు ఆయన ఆస్తులన్నీ అమ్మేసి పట్టుకొచ్చి ప్రజలకు పంచిపెట్టేసినట్టు నేను అన్నీ ఇచ్చాను, మీరు నాకు ఎందుకు ఓటు వేయలేదని మళ్ళీ దీని వెనకాల ఏదైనా టెక్నికల్గా ఏమన్నా కారణం ఉండొచ్చు, కానీ దానికి మాకు రుజువులు లేవు కాబట్టి ఏం మాట్లాడలేము. అంటే ఏదో రకంగా అంటే ఆయన ఓటమిని కూడా ఒప్పుకోలేకపోతున్నాడు. 5 సంవత్సరాలు 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చి 22 మంది ఎంపీలను ఇచ్చిన తర్వాత ఇంక నేను శాశ్వతం, ఇంకా 5 సంవత్సరాలకి నాకు ప్రజలు ఇచ్చిన కాంట్రాక్ట్ కాదు, నేను ఏదో ఉండిపోతాను ఇలాగా మహారాజులాగా యువరాజులాగా అనుకుంటా ఆయన చేసినటువంటి అక్రమాలు అన్యాయాలు నిజంగా ప్రజలు కోపంతో ఓటేశారు అయ్యి అంటారు, కానీ నేను అనుకోను కాదు, భయంతో ఓటేశారు. ఇతను మళ్ళీ వస్తే రాష్ట్రం అధోగతి పాలైపోద్ది, ఓ పక్క నుంచి ఏమో నిత్యావసర వస్తువులు ధరలు, కరెంటు ఛార్జీలు, రోడ్లు లేని రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, పిల్లలకు ఉపాధి లేదు అని ఒక భయాందోళన. దాంతోపాటు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, కాలకేయుల్లో పడిపోయారు మొత్తం రాష్ట్రం అంతా. ఎక్కడ భూములు ఉంటే అక్కడ దోచుకోవడం. ఆఖరికి వాళ్ళ నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఏంటండి, లేకపోతేనేమో భూముల మధ్య పాతే రాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు ఏంటి, ఇవన్నీ ప్రజలు ఆలోచించుకున్నారు.
అంటే కోడిగుడ్ల మీద కూడా ఉందిగా.
కానీ అన్నీ ఉంటాయి. మీరు ఇంకొకసారి వస్తే ప్రజలకి పథకాలు తీసుకున్న అందరికీ ముఖం మీద వేసేద్దుడు ముద్ర, ఆ భయం ఉంది. ఆ భయంతో అయ్యి బాబు ఇతను ఏదో ఒక్క ఛాన్స్ అన్నాం కాబట్టి ఒక ఛాన్స్ ఇచ్చేస్తాం సరిపోయింది, ఇంకో ఛాన్స్ మరి ఇవ్వకూడదని డిసైడ్ అయిపోయారు,
అట్లీస్ట్ కనీసం బయటికి చెప్పడానికి కూడా చాలా మంది సంకోచించారు, చెప్పలేదు బయటికి.
భయపడ్డారు. చెప్పలా లాస్ట్ మూమెంట్ వరకు. ఒక పక్కన అందరికీ కూడా అనుమానమే, ఏంటి ఒక పక్క నుంచి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు స్థిరపడిన వాళ్ళు వచ్చిండ్రు ఓటేయడం, ఒక పక్క నుంచి ఏమో విదేశాల నుంచి నేను లక్షలు ఖర్చు పెట్టుకొచ్చారు, సరే అదంతా కూటమికి అనుకూలంగా ఉందనుకుంటే ఈ మధ్యాహ్నం నుంచి పెరిగిన ఓట్ బ్యాంకు గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు ఇలాంటి పథకాలు తీసుకుని ఏమన్నా మళ్ళీ వేయబోతున్నారా అనేది కొంచెం సంశయాలు అనుమానాలు వాళ్ళ మాటలు బట్టి వచ్చినాయి.
అవును,
కానీ ముందుగా అందరికంటే ముందుగా నేను ఓడిపోబోతున్నాననే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు.
తెలియకుండా ఎలా ఉంటుంది పాపం.
ఎస్,
సో అందులోనూ పబ్లిక్ గురించి అన్నప్పుడు ఏంటంటే పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటారు కదా ఎన్నికలు వస్తున్నాయనే సమయానికి. సో చాలామంది ఎవరు గెలవాలని ఉందంటే పవన్ కళ్యాణ్, అయ్యో పవన్ కళ్యాణ్ కాదు, jagan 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 అని చెప్పి చాలామంది నాలుకలు ఖర్చుకున్నటువంటి వీడియోలు చూసాను నేను.
నీకు గ్రామాల్లో ఏమైపోయిందంటే యాక్చువల్గా అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు నాయకులు కావచ్చు, అక్కడ భూములు లాగేశారు, ఇసుక, తర్వాత నల్లమట్టి ఎర్రమట్టి అని పైగా కళ్ళర్పకుండా అబద్ధాలు చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి గారు PhD, దాంట్లో అనుమానం లేదు.
నోటికాడి తిండి లాగేశారు కదండి అన్నా క్యాంటీన్లు తీసేసి. డబుల్ PhD అంటారా?
అది ఇప్పుడు మళ్ళీని ఆఖరికి ఓడిపోయిన తర్వాత కూడా నేను 99% నా హామీని నెరవేర్చేశాను అంటాడు. 99% నెరవేర్చేస్తే అదే ఆ ఎక్కడంటే వాళ్ళ పేపర్లోనే టీవీలో కనపడతాయి, మనకు కనిపించాం.
ఎక్కడండి ఎక్కడండి?
చెప్తున్నా, అంత రాజుగారి దేవతా వస్త్రాల్లో ఎవరికి కనిపించినట్టుగా ఆయన ఒక్కడికే కనపడుతుంది, ఆ పేపర్లో కనపడుతుంది. అయినా సరే ఆ పార్టీకి సంబంధించి కొంతమంది ఎంత ప్రచారం చేసుకుంటూ వచ్చారంటే, వారి నీలి మీడియా ఉంది, అది కాకుండా కొంత కూలి మీడియా, నెంబర్ 1 ఛానల్స్, మేము నీ విశ్వసనీయతకి మారు పేరు అని చెప్పుకునే చాలా ఛానల్స్, ఆ ఛానల్స్లో కూర్చోబెట్టి కొంతమంది జర్నలిస్టుల పేర్ల మీద కొంతమంది జర్నలిస్టులు అలా రాసే వ్యాసాలు, వాళ్ళు మాట్లాడే మాటలు, ఒకడైతేనేమో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది, రాకపోతే 11వ రోజున దినం పెట్టండి అంటాడు ఒకడు. ఏంటిది రాజకీయాల్లో వ్యూహం శాస్త్రం పేరు మార్చేస్తున్నాడు ఆయన.
ఒకలేం పేరు మార్చుకుంటానంటారు.
ఆయన ముద్ర పద్మనాభం గారు దాంట్లో మొహమాట ఏముంది, ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఓటమిని అంగీకరిస్తున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారు ఓడిద్దామన్నాను కానీ దానికి చేయలేకపోయాను కాబట్టి పద్మనాభరెడ్డిగా పేరు మార్చుకుంటాను, రిజిస్టర్ అప్లై చేసుకోవాలి కదా, దాని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి అతను ప్రయత్నం చేసుకుంటున్నాడంట.
అదే అదే.
మార్చుకోమన్నాడు, మనం కాదనట్లా,
అంటే ఆయన పేరు మార్చుకున్నా మార్చుకోకపోయినా ఎవరికి ఒరిగిందేం లేదు కదా.
ఎవరికి కావాలా, ఇంట్లో వాళ్ళ అమ్మాయే కాదు పోమంది, ఇంకా ప్రజలకి ఎందుకు అతని గురించి అంటే. ఇలా ఇన్ని కుట్రలు జరుగుతున్నా కూడా ఒక్కటి చెప్పుకోగలమ్మా, గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్. ఆయన మా ఇప్పటం సభలో నేను ఆ స్టేజ్ మీద కూడా నేను ఉన్నా, పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో ఆయన వెనకాల మేము కూర్చుని ఉన్నా. ఈసారి YCP వ్యతిరేక ఓటు నేను చీలనివ్వను అంటే మా పక్క నుంచి చెవుల్లో గుసగుసలు, అంటే చీలనివ్వను అంటే ఈయన పొత్తు పెట్టుకుంటాడా తెలుగుదేశంతో అని. అప్పటికి ఇంకా అనౌన్స్మెంట్ అవ్వాల.
అవునవును.
ఆ రోజు మొదలు ఆయన ఎన్ని అవమానాలు పెట్టినా, ఆయన ఎన్ని మాటలన్నా, నువ్వు రాలేవా, మేము సింగిల్ సింహం అని రకరకాల మాటలతో రెచ్చగొట్టి ఈ పార్టీలు కలవకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలంటే అన్ని ప్రయత్నాలు చేశారు. ఆయన వ్యక్తిగతంగా ఆయన్ని, ఒక పక్కనేమో చంద్రబాబు గారిని ఆయన్ని పొత్తులు లేకపోతే ఏ రోజు గెలవలేవని చెప్పేసి ఆయన్ని, పురంధేశ్వరి గారినేమో మీ బావగారి పార్టీకి నువ్వు బీజేపీలో ఉన్నా బావగారి పార్టీకి అనుకూలం అని చెప్పి ఆవిడ్ని, అంటే వ్యక్తిత్వ హననం అంటారు, క్యారెక్టర్ అసాసినేషన్ ఎంతవరకు చేయాలో అంత చేశారు. అయినా సరే ఎక్కడ వీళ్ళు జంకల రాష్ట్రం గురించి, ప్రజల గురించి. పవన్ కళ్యాణ్ గారిని కూడా మా పార్టీలోనే కొంతమంది ఎందుకు మనం విడిగా వెళ్తే సరిపోద్ది కదా అని కొంతమంది, లేదనుకో 21 సీట్లు ఏంటంటే మనకి మరీ అంత తక్కువ తీసుకోవాలా, మనమే త్యాగాలు చేయాలా, ఆ త్యాగాలు ఆయన చేయొచ్చు కదా అని కొంతమంది రకరకాలుగా చెప్పిన ఎన్ని మాటలు చెప్పినా ఆయనకి తెలుసు, వ్యూహం నాకు వదిలేయండి, పార్టీ గురించి మీరు పడండి అని చెప్పేసి అన్న మాట అని నిజం చేసుకున్నాడు ఆయన. ఈరోజు రుజువు అయింది. 21 + 2, 2 ఎంపీలు, 21 అసెంబ్లీలో 100% స్ట్రైక్ రేటు భారతదేశంలో మొట్టమొదటి పార్టీ.
ఏంటంటే అంత అద్భుత విజయం ఎందుకు ఇచ్చారంటే ప్రజలు కసితో వేసిన దానికంటే జగన్మోహన్ రెడ్డి మీద భయంతో వేశారు. jagan కావాలా jagan వద్దా, దీని మీదే ఉంది. దాంతో jagan మాకు వద్దు అని నిర్ద్వందంగా, అసలు మామూలుగా 10,000 20,000 మెజార్టీలు అంటేనే చాలా ఆహా మంచి మెజారిటీలు అనుకుంటాం. 75,000 80,000 95,000 ఏంటిది వరదల ప్రవాహాలు వేసేసారు అంతే. అంటే ప్రజా వ్యతిరేకత వస్తే ఎలా ఉంటుందో, ప్రజాగ్రహం వస్తే ఎలా ఉంటుందో అని చూపించారు. నేను అనుకుంటామమ్మా ఇది ఒక కేస్ స్టడీ. అధికారం ఇచ్చారు కదా అని చెప్పేసి విర్రవీగితే ప్రజలు ఏ విధంగా కొన్ని నేలను పాతాళం తొక్కేస్తారన్నది ఒక కేస్ స్టడీ. మాట్లాడితే నేను 30 సంవత్సరాలు ఉంటాను, ఆయన పేరు ఆ తండ్రి పేర్ల మీద మొత్తం అన్ని పేర్లు పెట్టుకుని రకరకాలుగా చేసేసుకుంటా, ఫోటోలు పిచ్చితోటి అధికార దాహంతో తాడేపల్లి ప్యాలెస్లో గృహం అక్కడ కూర్చుని రాజధానిని చిత్రవదం చేసేసి రాజధాని మహిళలను కూడా రోజు మీద లాక్కొచ్చి కొట్టి ఇన్ని రకాలుగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి పథకం, ఇచ్చినటువంటి పథకం అందుకోని కుటుంబాలు చాలా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వలన బాధపడిన కుటుంబం ఏది లేదు.
అవును.
దాని ప్రతిఫలం ఏది?
అందులోనూ చాలామంది ప్రజలు అసెంబ్లీలో YCP నేతలు మాట్లాడినటువంటి మాటల గురించి కూడా చాలా ఏంటి వీళ్ళేంటి రాజకీయ నాయకులు ఏంటి ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటే ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అనేది YCP నాయకులను చూసి నేర్చుకోవచ్చు, తెలుసుకోవాలి, ఒక రోల్ మోడల్గా అని చాలామంది అన్నారు కూడా నాతో.
వాళ్ళ భాష ఎగ్జాక్ట్గా చెప్పావమ్మా. అంటే ప్రజలకు కూడా అర్థమైంది. వాళ్ళ తండ్రిని చూసి కొడుకు ఓటేయడము, లేకపోతే బాబా బాబా అని అడుగుతున్నాడు కదా అని ఛాన్స్ ఇవ్వడం.
అంటే తండ్రికి ఉన్నటువంటి ఆలోచనలు కొడుకు ఉండాలని లేదు కదా నవ్వే డేస్.
అదే మేము అనే రకాలు. ఇప్పుడు తండ్రి డాక్టర్ అయితే కొడుకుతో మనం వైద్యం చేయించుకోలేం కదా.
అవును
కొడుకు ఇంజనీరు, తండ్రి డాక్టరు, తండ్రి డాక్టర్ కాబట్టి కొడుకుతో ఆపరేషన్ చేయమంటే ఏం చేస్తారు, ఇలాగే ఉంటుంది. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే డ్రైవింగ్ రాని వాడికి స్టీరింగ్ ఎత్తే ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవచ్చు.
అవును. ఈవెన్ లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ ఎలా ఉందనేది మేము చూసాము. నెక్స్ట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ప్రెస్ మీట్లో ఆయన ఎంత అంటే చాలా హుందాగా, గౌరవప్రదంగా,
రాజకీయాల్లో హుందాతనం ముఖ్యం. నేను గమనించావమ్మా,
చాలా బాధ్యతగానే మాట్లాడారు. ఆయన ఎప్పుడు కూడా పేపర్ చూసి మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చూస్తే ఆయన ప్రతిపక్ష నేతలకు సంబంధించి, పార్టీలకు సంబంధించి కూడా ఆయన పేపర్లో చూసుకుంటూనే మాట్లాడారు. సో అది పాపం ఆయనకి అలవాటు అయిపోయినట్టు ఉందని కూడా చాలామంది అంటున్నారు.
అది కాదు రాసాజన్య, మీరు గమనించాలి అది. మీరు మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి పేరు ఆయన నోటంటే వచ్చింది. ఇప్పటి వరకు 5 సంవత్సరాల్లో దత్తపుత్రుడు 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 అన్నాడు తప్ప పవన్ కళ్యాణ్ అనే మాట రప్పించారు.
తెప్పించేలా చేశారు జనాలు,
దత్తపుత్రుడు వల్ల దత్తాత్రేయ పుత్రుడు అయ్యాడు అయిన పిఠాపురాన్ని. ఈరోజు పవన్ కళ్యాణ్ పేరు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ప్రజలు అలా చెప్పేలా చేశారు ప్రజా తీర్పు వల్ల.
అంతే, ప్రజాస్వామ్యం ఇది, రాచరికం కాదు, మేము శాశ్వతంగా కాదు.
పార్టీ పేరు ఆయన పేరు కూడా చెప్పారు. సో ఫైనల్లీ ప్రెస్ మీట్లో చెప్పారు, ఇది మీరు నాకు విజయం కాదు బాధ్యతనిచ్చారు అని. సో ఈవెన్ శాంతి భద్రతలకు సంబంధించి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాము అని అన్నారు. So first once again congratulations అండి. సో నిజంగానే సేఫ్ హ్యాండ్స్లోనే చేరింది ఆంధ్రప్రదేశ్. దానికి